హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ లైఫ్లో టూ డీ మూవీస్ చూసుంటారు, త్రీ డీ మూవీస్ చూసుంటారు. మీరు ఎప్పుడైనా ఫోర్ డిఎక్స్ మూవీస్ని ఎక్స్పీరియన్స్ చేశారా? అసలు అంటే ఏంటో తెలుసా? నేను కూడా ఎప్పటి నుంచో ఈ ఫోర్ డిఎక్స్ మూవీస్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను. ఫైనల్గా ఆ మూవీని అయితే చూసేసాను. నేను ఫీల్ అయిన ఆ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దాంతోపాటుగా ఆ థియేటర్లో ఉన్న ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, జనరల్గా అయితే ఫోర్ డిఎక్స్ థియేటర్లో మనకు సీట్స్ అనేది ఇలా ఉంటాయి. ఫోర్ ఫోర్ సీట్స్ అనేది ఉండడం జరుగుతుంది ఒక సెట్ లాగా. మనకు ఎఫెక్ట్ వచ్చినప్పుడు ఆ ఫోర్ సీట్స్ అనేది ఒకేసారి పైకి కానీ కిందికి కానీ అటు సైడ్కి జరగడం కానీ ఒకేసారి అనేది ఈ సెట్ మొత్తం ఒకేసారి జరగడం అనేది జరుగుతుంది. మనం సీట్ల మధ్య గ్యాప్ను కూడా గమనించవచ్చు. మనం నార్మల్ థియేటర్లో ఉన్నట్టు అంత గ్యాప్ అయితే ఉండదు. ఒక మనిషి మాత్రమే పెట్టేంత సందు ఉంటుంది. కొంచెం లావుగా ఉంటే అది కూడా కష్టమే.
టూ డీ మూవీస్ అంటే జనరల్గా మనం థియేటర్లో ఎప్పుడు చూస్తుంటాం కదా, అవి two D movies. Three D movies అంటే అప్పుడప్పుడు వస్తుంటాయి. దట్టు హాలీవుడ్లో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. మన ఇండియాలోకి వస్తే ఇవి చాలా తక్కువ. దట్టు మన తెలుగులోకి వస్తే ఇంకా చెప్పుకోని అవసరం లేదు, మనందరికీ తెలిసిందే. ఎప్పుడూ పుష్కరాలకు ఒకసారి ఒక మూవీ వస్తుందని చెప్పుకోవచ్చు. సో రీసెంట్గా వచ్చింది ప్రభాస్ తీసిన ఆదిపురుష్ అయితే త్రీ డీలోనే రావడం జరిగింది. సో అప్పటి వరకు ఎవరైతే త్రీ డీ మూవీస్ అంటే ఏమిటో తెలియని వాళ్ళు ఈ మూవీతో చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నారు, ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో. సో అంతకుముందు కూడా అవతార్ అనే మూవీ త్రీ డీలో అయితే తీసుకొచ్చింది. ఆ సినిమాకున్న బజ్ వల్ల దాన్ని కూడా కొంతమంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. త్రీ డీ మూవీ అనేది త్రీ డీ గ్లాసెస్ ధరించినప్పుడు మాత్రమే మనకు ఆ విజువల్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఆ సన్నివేశాలు మొత్తం మన కళ్ళ ముందు జరిగినట్టయితే ఆ ఫీలింగ్ అనేది కలుగుతుంది ఆ గ్లాసెస్ని ధరించడం వల్ల. సో ఈ గ్లాసెస్ మనకు టికెట్ ప్రైస్ పైన ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకొని అయితే జనరల్గా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఫోర్ డిఎక్స్ అంటే ఏమిటి, వీటిలో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ఏమేమి ఎఫెక్ట్స్ ఉన్నాయో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. దాంతోపాటుగా ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ థియేటర్లో ఉండే ఎఫెక్ట్స్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫోర్ డిఎక్స్ అనేది ఒక South Korean cinema chain అయినటువంటి cicgv యొక్క అనుబంధ సంస్థ అయిన cj four dplex చే అభివృద్ధి చేయబడిన four D film presentation system. వీటిలో ఉండే ఫీచర్స్ ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా మనం ఫస్ట్ ఫీచర్ గురించి మాట్లాడుకున్నట్లయితే motion seats అంటే కుర్చీలు కదులుతూ ఉంటాయి. జనరల్గా మనం నార్మల్గా థియేటర్లో కూర్చున్నప్పుడు మనకు కుర్చీలు ఎక్కడున్న కుర్చీలు అక్కడనే ఉంటాయి. మనం కదలకుండా కూర్చొని మూవీస్ అయితే చూస్తూ ఉంటాం. ఈ ఫోర్ డిఎక్స్ థియేటర్లో చైర్స్ అనేవి మూవ్ అవుతూ ఉంటాయి.
మనం ఈ థియేటర్లో ఫీల్ అయ్యే అన్ని ఎఫెక్ట్స్లో ఇది నెంబర్ వన్ పొజిషన్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. కుర్చీలు కదలడమే కాదు, అందులో వచ్చే మ్యూజిక్కి తగినట్టుగా ఆ చైర్స్ అనేది వైబ్రేట్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఫోన్ని వైబ్రేషన్లో పెట్టుకుంటాం కదా, సో మనం మనకు కాల్స్ వచ్చినప్పుడు కానీ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు కానీ మనం సెట్ చేసుకున్న రింగ్ టోన్కి తగినట్టుగా ఫోన్ అనేది వైబ్రేట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ థియేటర్లో ఉండే కుర్చీలు కూడా మూవీలో వచ్చే బీజిఎంకి తగ్గట్టుగా చైర్స్ అనేది వైబ్రేట్ అవ్వడం జరుగుతుంది. ఆ సీట్స్ కదలడం కూడా మ్యూజిక్కి తగినట్టుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక మెలోడీ మ్యూజిక్ మూవీలో వస్తుందనుకోండి, సీట్స్ అనేవి మెల్లిగా స్మూత్గా కదులుతూ ఉంటాయి. అదేవిధంగా ఒక హర్రర్ యాక్షన్ సీన్ వచ్చినప్పుడు లేదా ఒక ఫైట్ సీన్ వచ్చినప్పుడు అప్పుడు మనకు బీజిఎం అనేది చాలా హెవీగా ఉంటుంది కదా, సో దాని తగ్గట్టే మనకు చైర్స్ కూడా ఆ వైబ్రేట్ అనేది జర్కించుకుంటూ కదలడం అనేది జరుగుతుంది. ఈ రెండు ఫీచర్లు ఏవైతే ఉన్నాయో ఇవి మనం కూర్చున్న సీట్లో నుంచి ఫీల్ అనేది అవ్వచ్చు. ఇక థర్డ్ ఫీచర్కి వచ్చేసి గాలి. జనరల్గా మనకు మూవీలో ఏదైనా హెవీగా గాలి వచ్చినప్పుడు కానీ ఫ్యాన్ పెట్టినప్పుడు కానీ గాలి బాగా వస్తుంది కదా మూవీలో. సో అప్పుడు మనకు మనకు బయట కూడా గాలి అనేది మనకు తగులుతూ ఉంటుంది. సో జనరల్గా థియేటర్లో ఏసీ ఏసీ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ ఎఫెక్ట్ ఉండకపోవచ్చు, కానీ ఆ ఫీల్ అయితే కలుగుతుంది మనకు చల్లని గాలి వచ్చినట్టు. ఒకవేళ వాళ్ళు ఏసీ ఆన్ చేయకపోతే వాళ్ళు సడన్గా వేసినట్లయితే ఆ ఫీల్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ మనకు జనరల్గా ఏసీలు ఆన్ చేస్తారు కాబట్టి అది ఎక్కువ తెలియకపోవచ్చు. బాగా అబ్జర్వ్ చేస్తే మాత్రం ఈ ఎఫెక్ట్ అనేది మనం ఫీల్ అవ్వగలుగుతాం. ఈ ఎఫెక్ట్ అనేది చూపించలేం, ఎవరైతే థియేటర్కి వెళ్ళి ఎవరిది వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. ఫోర్త్ ఫీచర్ వచ్చేసి stromb light. సినిమాలో ఎవరిపైన హెవీ లైటింగ్ పడుతున్నప్పుడు కానీ, లేదా లైట్స్ ఫ్లికరింగ్ అవుతున్నప్పుడు కానీ, లేదా వర్షం వల్ల మనకు మెరుపులు వస్తూ ఉంటాయి కదా, వర్షం వచ్చే ముందు కావచ్చు, వర్షం పడుతున్నప్పుడు కావచ్చు, సో ఆ మెరుపులు వచ్చిపోతూ ఉంటాయి కదా. థియేటర్లో ఉండే మనకు లైట్స్ కూడా దాని ఎఫెక్ట్ తగ్గట్టు ఆ లైట్స్ కూడా వచ్చిపోతూ ఉంటాయి. ఆ ఫీలింగ్ అయితే కలుగుతుంది మనకు ఆ మెరుపులు వచ్చినప్పుడు ఆ లైట్స్ వచ్చిపోకుండా.
Flight systems active. System stabilized.
All systems good, Doc.
ఇంకా ఫిఫ్త్ ఫీచర్ వచ్చేసి stimulated snow. అంటే మూవీలో ఒక సీన్ మంచులో జరుగుతున్నట్లయితే మంచులో ఉంటే ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. జనరల్గా మనం ఒక కాశ్మీర్ లాంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ముందుగా మనకు చల్లని ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఒకవేళ స్నో పడుతున్నప్పుడు మనం బయట నిల్చున్నట్లయితే అది మన మన పైన ఫాలో అవడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ fog కూడా ఫామ్ అయి ఉంటుంది. ఈ త్రీ ఎఫెక్ట్స్ కూడా మనం అనుభవించగలం. ముందుగా మనకు చల్లని గాలి అయితే వదులుతారు. అదేవిధంగా అక్కడ ఒకవేళ మంచు కురుస్తున్నట్లయితే చిన్న చిన్న తుంపర్లు అయితే మన పైన పడడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ ఫాగ్ను కూడా వదులుతారు థియేటర్లో. థియేటర్ అంతా వ్యాపించకపోవచ్చు ఆ fog అనేది, కానీ జనరల్గా మనమైతే ఆ fog అనేది చూడగలుగుతాం. నాకు ఒకటి అనిపించింది ఏంటంటే ఆ థియేటర్లో ఒక వన్ సైడే ఆ fog అనేది రిలీజ్ చేయడం జరిగింది, ఫ్రంట్ సైడ్. ఒకవేళ థియేటర్ మొత్తం చుట్టుపక్కల ఆ fog అనేది రిలీజ్ చేసి ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది ఇంకా బాగుండేదని నాకు అనిపించింది చూస్తున్నప్పుడు. ఇక నెక్స్ట్ ఫీచర్ వచ్చేసి పర్ఫ్యూమ్. ఎవరైనా ఏదైనా స్మెల్ చూస్తున్నప్పుడు కానీ, ఎవరైనా స్ప్రే కొట్టుకున్నప్పుడు కానీ, లేదా ఎవరైనా ఆ పర్ఫ్యూమ్ స్మెల్ చూస్తున్నప్పుడు కానీ అప్పుడు మనకు పర్ఫ్యూమ్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది థియేటర్లో. ఆ ఫీల్ మనం అవుతున్నట్టు. సో వాళ్ళు ఏదైతే ఆ స్మెల్ ఫీల్ అవుతున్నారో ఎగ్జాక్ట్ మనకు అది రాకపోవచ్చు, కానీ మనకు ఒక మంచి స్మెల్ని అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల మనమైతే ఎగ్జాక్ట్ దాని స్మెల్లే మనం చూస్తున్నట్లు ఫీల్ అయితే అవ్వగలుగుతాం. ఈ ఎఫెక్ట్ అనేది అన్ని సినిమాల్లో ఉండకపోవచ్చు, ఏ సినిమాలో అయితే ఉందో అప్పుడు ఈ ఎఫెక్ట్ అనేది ఎంజాయ్ చేయగలుగుతాం. ఇంకా లాస్ట్ సెవెంత్ ఫీచర్ వచ్చేసి rain effect. మంచు కురిసినప్పుడు ఎలాగైతే మన పైన తుంపర్లు, చిన్న చిన్న తుంపర్లు పడతాయని చెప్పాను. సో రెయిన్ పడినప్పుడు కూడా మన పైన చిన్న చిన్న తుంపర్లు అనేది పడతాయి. రెయిన్ వచ్చినంత ఎఫెక్ట్ మన పైన ఉండకపోవచ్చు, కానీ చిన్న చిన్న తుంపర్లు అనేది మన పైన పడతాయి. అదేవిధంగా ఒక వాటర్ సీన్ వచ్చినప్పుడు సముద్రం లాంటిది, రివర్ లాంటిది, స్విమ్మింగ్ పూల్ లాంటిది వచ్చినప్పుడు జనరల్గా మన స్విమ్మింగ్ పూల్ పక్కకున్నప్పుడు ఎవరైనా దాంట్లో జంప్ చేస్తే ఆ వాటర్ మనం పక్కనే ఉంటే ఆ వాటర్ అనేది మన పైన ఎంతో కొంత పడతాయి కదా, ఆ చిన్న చిన్న తుంపర్లు అనేది మన పైన పడడం జరుగుతుంది. సో దానివల్ల మనం అక్కడే ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. వీటన్నిటితో పాటు పిక్చర్ క్వాలిటీ కూడా చాలా గ్రాండ్ లుక్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి చిన్న ఆబ్జెక్ట్ని కూడా మనం క్లియర్గా చూడగలుగుతాం. మన దగ్గర నుంచి మనం మన కళ్ళతోటి చూస్తున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక మూవీ ఎలా ఉందో దాని రిజల్ట్ పైన సంబంధం లేకుండా వీటిలో ఉన్న ఎఫెక్ట్ వల్ల మీరు cinema మొత్తం ఎంగేజ్ అనేది చేయగలుగుతారు. ఇంకా వీటికి ఏమైనా త్రీ డీ గ్లాసెస్ కావాలా అని మీకేమన్నా డౌట్ రావచ్చు. జనరల్గా అయితే వీటికి త్రీ డీ గ్లాసెస్ అవసరం లేదు. ఏవైతే పర్టికులర్గా త్రీ డీ మూవీస్ తీస్తారో వాటికి మాత్రమే త్రీ డీ గ్లాసెస్ అనేది అవసరమవుతాయి. కానీ నా సజెషన్ ఏంటంటే ఈ థియేటర్లో త్రీ డీ మూవీ చూసినప్పుడు మాత్రమే వాటిలో వచ్చే ఎఫెక్ట్స్ కూడా ఇంకొంచెం ఇంపాక్ట్ అనేది ఎక్కువ చూపిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు టూ డీ మూవీస్ చూస్తే అంత ఇంపాక్ట్ అనేది ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటారో ఫస్ట్ టైం ఖచ్చితంగా త్రీ డీ మూవీకే వెళ్ళండి. జనరల్గా అయితే ఆల్మోస్ట్ త్రీ డీ మూవీసే వేస్తారు వీటిలో. ఒకవేళ అప్పుడు అవైలబుల్ త్రీ డీ మూవీస్ లేకపోతే టూ డీ మూవీస్ కూడా వేస్తారు. ఇదేదో బాగుందిగా వెంటనే వెళ్ళి చూసేద్దామని ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయకండి. ముఖ్యంగా ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎవరైతే ప్రెగ్నెన్స్ లేడీస్ ఉంటారో, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నారో వాళ్ళు ఈ థియేటర్కి వెళ్ళకపోవడమే మంచిది. సో ఎందుకంటే వాటిలో వచ్చే ఎఫెక్ట్స్ వల్ల, ఆ చైర్ మూమెంట్ వల్ల చాలాసేపు ఉండడం వల్ల వీళ్ళకి హెల్త్ అనేది బాగా డ్యామేజ్ కావచ్చు. ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీ ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది అనేది కావచ్చు. సినిమాకు వెళ్ళే ముందు హెవీగా తినైతే వెళ్ళకండి. Two two and half hours కంటిన్యూగా చైర్స్ కదులుతూ ఉంటాయి కాబట్టి మీరు కొంతమంది పడక వామిటింగ్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. పాప్కార్న్, కూల్ డ్రింక్స్ తీసుకునే అలవాటు ఉంటుందో థియేటర్లో ఈ థియేటర్ మటుకు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది. సో ఆ చైర్స్ మూవ్ అవడం వల్ల అవి మీ మీదనే వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో దానివల్ల మీరు సినిమాని అయితే ఎంజాయ్ చేయలేరు, దాంతోపాటుగా మీకు అన్కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ ఫీచర్లన్నీ విన్న తర్వాత మీకు ఎలాంటి ఫీలింగ్ అనిపిస్తుందో వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే థియేటర్కి అయితే వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ని అయితే ఫీల్ అవ్వండి. ఎవరైతే ఈ మూవీ చూడాలనుకుంటున్నారో చాలా లిమిటెడ్ స్క్రీన్స్ ఉన్నాయి హైదరాబాద్లో, అన్ని వైపులా అయితే వ్యాపించలేవు ఈ స్క్రీన్లు. ఒక ఫైవ్ సిక్స్ స్క్రీన్స్ ఉన్నాయి అనుకుంటా హైదరాబాద్ మొత్తంలో. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో అయితే ఈరోజు ఒక కొత్త విషయాన్ని అయితే మీరు తెలుసుకున్నారనే అనుకుంటున్నాను. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అంతవరకు మీరామ్ సైనింగ్ ఆఫ్.